నియోజకవర్గంలో పలు ప్రారంభోత్సవాలు చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ గారు మరి ఈరోజు చూస్తే ఏ గ్రామంలో సరే గ్రామ సచివాలయం కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, వెల్నెస్ సెంటర్ కానీ, ప్రతి ఊరు కూడా ఏ ఊరిలో సరే వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా ప్రతి సచివాలయం కూడా ఉంటున్నాయి. అందులో భాగంగానే ఈరోజు ముఖ్యంగా ముందుగా ఈరోజు ఉదయాన్నే మరి నర్సీపట్నానికి సంబంధించి మరి అర్బన్ పిహెచ్సి 6వ వార్డు 7 వార్డుకి సంబంధించి అర్బన్ పిహెచ్సిలో సుమారుగా 1,09,00,000 రూపాయలతో ఇప్పటికే ప్రారంభం చేయడం జరిగింది హాస్పిటల్ని, అర్బన్ పిహెచ్సిని. దాని తర్వాత బలిగట్టంలో కూడా అర్బన్ పిహెచ్సి సుమారుగా అది కూడా 1,09,00,000 రూపాయలతో అది కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసిన తర్వాత ఈరోజు మరి నాతవరంలో రావడం జరిగింది. ఇక్కడ మరి గొలుగొండపాటికి సంబంధించి రైతు భరోసా కేంద్రం ఇప్పుడు ఓపెన్ చేసాం. దాంతోపాటు వెల్నెస్ సెంటర్ ఒకటి, అలాగే ఇదే మండలంలో గుమ్మడికొండ గ్రామ సచివాలయం చేస్తాం, మణిపట్ల కూడా గ్రామ సచివాలయం, ఎంబీపట్నం గ్రామ సచివాలయం, అలాగే మర్రిపాలెం రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్ కూడా మరి చేయడం జరుగుతుంది. మరి దీంతోపాటు మరి గొలుగొండ మండలం కూడా ఈరోజే గొలుగొండ మండలం వెళ్ళి కొత్త మల్లంపేటలో గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రాలు చేస్తాం. అలాగే పాత మల్లంపేటకి సంబంధించి సుమారుగా 60 లక్షల రూపాయలతో మరి రోడ్డు కూడా మరి శంకుస్థాపన కార్యక్రమం 60 లక్షల రూపాయలతో చేయడం జరిగింది. అది కూడా వెళ్ళడం జరుగుతుంది. దాంతోపాటు ఎర్రవరంలో గ్రామ సచివాలయం కూడా మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని కూడా ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నాం. అంటే ఈరోజు చూస్తే మీ అందరికీ తెలుసు, పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా అభివృద్ధి పథకాలు ఏదైతే సంక్షేమ పథకాలు ఏ విధంగా ప్రతి ఒక్కరికి అందుతున్నాయో అదేవిధంగా అభివృద్ధి విషయంలో కూడా ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశం మీద ఇప్పటికే ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ కూడా ఈరోజు ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఇక్కడ పార్టీలు చూడకుండా రాజకీయాలు చూడకుండా మీ అందరికీ తెలుసు, అందరూ కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఇస్తున్నాం. దాని మీద ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజలందరూ కోరుకున్నారు. రేపు రాబోయే రోజులు కూడా మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పి అందరూ కోరుకుంటారు కనుక దానితో పాటు మా పార్టీ నాయకులందరూ కూడా మరి మొన్ననే చూసాం, మరి సిద్ధం అనే కార్యక్రమం చేస్తూ మరి ఉత్తరాంధ్రలో 34 నియోజకవర్గాల్లో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మా పార్టీ నాయకులకు మరి కార్యకర్తలకు అభిమానులందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేసి మరి ఒక మంచి ఊపుని తేవడం జరిగింది. ఇప్పటికే ఎట్టి బస్సులు కూడా గెలుస్తాం అనుకున్నాం. తర్వాత దీని సీఎం గారు వచ్చిన తర్వాత మరింతగా బలపడి మా నాయకులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ఎట్టి బస్సులు కూడా రేపు రాబోయే రోజుల్లో వచ్చే 2 నెలల ఎన్నికల్లో, వచ్చే రాబోయే 2 నెలల తర్వాత వచ్చే ఎన్నికల్లో మరి ముఖ్యమంత్రిగా మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడానికి మేము అందరూ కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారం తెలుపుతున్నాం.